హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే రవ్వ ఇడ్లీ చూపిస్తాను. సాఫ్ట్గా మనకి నార్మల్ ఇడ్లీ ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాంటి పిండి లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఇందులోకి 1 కప్పు వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. మనం ఎప్పుడు చేసుకునే ఉప్మా రవ్వతోనే ఇలా డిఫరెంట్గా ఇడ్లీలు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి ఇడ్లీలు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. గట్టి పెరుగు అయితే పావు కప్పు వేసుకోండి, లూజ్ పెరుగు అయితే హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇందులోకి 1 కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అయ్యేటట్టుగా. మీకు ఇష్టమైతే పోపులోనే క్యారెట్ కూడా తురిమి వేసుకొని ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిసేటట్టుగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకొని జస్ట్ 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. పెరుగేసాం కదా, ఈ పెరుగులో రవ్వ బాగా నాని ఇంకా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలా క్యాప్ పెట్టేసుకొని 10 మినిట్స్ పాటు వదిలేసి 10 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, గట్టిగా అయిపోయింది. వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని ఇందులోకి మళ్ళీ హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని సరిపడా వేసుకోండి, చూసుకొని మరీ లూజ్ అయిపోక. ఇలా పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నెక్స్ట్ ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల అతుక్కుపోకుండా నీట్గా వస్తాయి. కలిపి పెట్టుకున్న పిండిని ఇందులోకి ఫిల్ చేసేసుకోవాలి. మనకు ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని ప్లేట్లు ఫిల్ చేసేసుకొని నార్మల్గా మనం రెగ్యులర్గా ఇడ్లీలు ఎలా స్టీమ్ చేసుకుంటామో అలా స్టీమ్ చేసుకోవాలి.
స్టవ్ మీద పెట్టుకొని 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి ఇడ్లీలు ఉడికాయో లేదో. ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇందులోకి టమోటో చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.